Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈరోజైతే చూసారా super super yummy yummy mysore pak ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక ముందుగా అయితే మాత్రం మూడు కేజీలు పంచదార అయితే తీసుకున్నాం. ఇక మూడు కేజీల పంచదారలోని ఒక అర లీటర్ వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. లేదు సరిపోలేదంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఎందుకంటే పంచదార మునిగే వరకు అయితే మాత్రం వాటర్ ఉండాల్సిందే. ఇక వాటర్ పోసుకొని పంచదార మొత్తం మునిగిద్ది, సరిపోయిద్ది. ఇక పంచదార మునిగే వరకు వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి పంచదారని. పంచదార మొత్తం కరిగిపోవాలన్నమాట. ఇక అది కార్ఖానా పొయ్యి ఊకపోయి అయితే వాడతాం కాబట్టి ఊకపొయ్యి మంట మాత్రం స్పీడ్గా ఎమ్మీ ఎమ్మీ మంట అయితే వచ్చిద్ది అసలుకి. ఇక ఏ వంట అయినా స్పీడ్గా అయితే అయిపోయిద్ది అనమాట. ఇక అయితే మాత్రం పంచదార బాగా కరిగే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఇక అది పాకం తయారవ్వాలి. అసలు ఈరోజైతే మాత్రం మైసూర్ పాక్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అయితే ఉంటుంది. ఇక పిండి పిండి అయితే మాత్రం మూడు కేజీలు అంటే మనం తలకొట్టు అంటాం చూసారా, సేరు డబ్బాతో అట్లా తలకొట్టు అయితే మాత్రం మూడు డబ్బాలు అయితే శనగపిండి తీసుకున్నాం. అంటే కేజీకి ఒక తలకొట్టు డబ్బా అనమాట తీసుకోవాలి. ఇక తీసుకొని పిండి బాగా జల్లించుకోవాలి. ఇక పిండి బా ఆ డబ్బా ఉంచి చూసారా సేరు డబ్బా అది, దాంతో తలకొట్టు అయితే మూడు డబ్బాలు అయితే తీసుకున్నాం. ఇక తీసుకొని కొద్దిగా హెల్త్గా ఇక పిండిని అయితే బాగా జల్లించుకోవాలి. ఇక మిల్క్ మైసూర్ పాకం వేసే తొట్టి చూసారు ఇది, ఇక లోపల చుట్టూ అయితే పురుకొస్తో కడతారు. ఇక ఎటు అయితే పోదు, ఒక పేపర్ వేసి పెట్టుకుంటారు. ఇక మనము పాకం అయితే మాత్రం మరుగుతూ ఉందనమాట పంచదార. ఇక పంచదార పాకం బాగా మరగాలన్నమాట. ఎట్లా తెలిసిద్దంటే మాత్రం అంత మురు ముదురు పాకం కాకుండా మనం నిన్న చూపించాక తీగ పాకం అని, మరీ అంత తీగ పాకం రాకుండా చూసుకుంటే సరిపోయిద్ది. ఇక అట్లా చూసుకున్నాక ఆల్రెడీ మనం జల్లిచ్చి పక్కన పెట్టుకున్న పిండి ఉంది చూసారా, ఆ పిండి మొత్తాన్ని కూడా ఈ పాకంలో వేసేసుకొని బాగా కలపాలి. ఇక అట్లా కలుపుతానే ఉండాలి మైసూర్ పాకం పట్టి. ఇక అట్లయితే మాత్రం ఉంటుందన్నమాట. ఇక మనకి టేస్ట్ బాగుండాలంటే మాత్రం మనం చేసే విధానం కూడా బాగుండాలి కదా. ఇక అది ఇక నెక్స్ట్ అయితే బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ వండ్ల వండ్లు గడ్ల గడ్డలు లేకుండా బాగా కలుపుకుంటే ఈ పంచదార పాకంలోని శనగపిండి మొత్తం కూడా కరెక్ట్గా అయితే సరిపోయిద్ది. మళ్ళీ కూడా ఇంకోసారి అయితే కొలిచి పోస్తున్నాం చూస్తారా, డబ్బాతో అయితే అర్ధ సేరు డబ్బా సేరు డబ్బాతో అయితే మాత్రం కొద్దిగా ఎలుతుగా అయితే మాత్రం మూడు డబ్బాలు అయితే తీసుకున్నాం కదా. మళ్ళీ కొలిసి అయితే మాత్రం ఈ పంచదార పాకంలో అయితే వేసుకుంటున్నాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా చిక్కపడతా ఉంటుంది అనమాట. ఇక వేరే పక్కనైతే మా ఇంకొక ఖానాలో అయితే మాత్రం ఇక ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ అయితే బాగా కాకరావాలన్నమాట. ఇక నెక్స్ట్ అయితే చూసారా బాగా మరుగుతూ ఉందన్నమాట. ఈ పాకంలో శనగపిండి అనమాట బాగా ఉడుకుతూ ఉంది. ఇక కలుపుకుంటా ఉండాలి, అది చిక్కబడతా ఉంటుంది. ఇక అట్లా కలప, ఎందుకంటే అడుగు పట్టకూడదు, అట్లా ఉండాలన్నమాట. సూపర్ యమ్మీ యమ్మీ మైసూర్ పాక్ మాత్రం తింటే అసలు మీకు చూస్తేనే అర్థమైంది దాన్ని ఎట్లా చేశారబ్బా సూపర్ ఉందని. ఇక తింటే ఇంకా సూపర్ అయితే ఉంటుందన్నమాట.
ఇక అంత బాగా చేస్తారు. ఇక బాగా చిక్కబడే వరకు ఉంచాలి. ఇక బాగా ఉడుకుతుంది. ఇక ఉడుకుతున్నాక మనం కలుపుకుంటానే ఉండాలి, మనం ఆపకూడదు. ఇక చూసారా కొద్దిగా చిక్కబడింది. ఇక కలర్ అయితే మాత్రం ఆ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద అయితే మాత్రం ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ బాగా కాకరావాలి. ఇది కొద్దిగా చిక్కబడ్డాక ఆయిల్ గంటి గంటితో సహా పోసుకోవాలి, ఒకేసారి అయితే పోయకూడదు ఆయిల్. ఇక అట్లా బుడగలు బుడగలు బుడగలాగా అయితే రావాలన్నమాట. చూసారా, ఇక అట్లయితే వస్తుంది అనమాట. ఇక అట్లా కలుపుతానే ఉండాలి, ఆయిల్ ఎక్కుతానే ఉండాలన్నమాట. ఇక అట్లయితే ఉంటుంది. ఇక ఆయిల్ బాగా కాక మీద ఉండాలి, ఒక పక్కన ఆయిల్ ఉండాలి. ఫస్ట్ అయితే మాత్రం ఇది కొద్ది దగ్గరికి వచ్చాక ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ చూసారా మంచి కాక మీద అయితే ఉంది. ఇక మనం కలుపుతూ ఉంటే ఆయిల్ పోస్తూ ఉండాలన్నమాట. ఇక ఎట్లా అంటే మనకి తెలిసిపోయిద్ది. ఇక అట్లా రెండు రెండు గంటలుగా పోస్తుంటే అలా బుడగలు బుడగలుగా వచ్చిద్ది అనమాట. ఇక అట్లా కలుపుకుంటూ ఉండాలి, అది గట్టి పడే వరకు కూడా మనం కలుపుకుంటానే ఉండాలి. ఇక అట్లయితే మాత్రం ఉంటుంది. ఇక అసలు మైసూర్ పాక్ అసలు చూస్తేనే అర్థమైంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అసలుకి. ఇక అసలు అన్ని sweets అట్లానే ఉంటాయి. మా షాప్లోకి అయితే మాత్రం sweets అన్నీ కూడా రకరకాల sweets అయితే ఉంటాయి. సరే ఫస్ట్ కాబట్టి మీకు ఇవైతే చూపిస్తున్నాను. ఇక నెక్స్ట్ నెక్స్ట్ అయితే మాత్రం మంచి మంచి sweets అయితే మీకోసం నేను చూపించబోతున్నాను. ఇక అసలు బాగా కలుపుకుంటానే ఉండాలి, ఆయిల్ మాత్రం బాగానే ఎక్కిద్ది అనమాట. ఇక అట్లా గంటలతో ఆయిల్ పోసుకుంటా ఒక రెండు కేజీల ఆయిల్ దాకా అయితే పట్టిద్ది, కేజీ కేజీన్నర ఆయిల్ ఆయిల్ అయితే పట్టిద్ది. ఇక అట్లా చూసారా కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇక ఆయిల్ ఎక్కిస్తానే ఉండి ఆయిల్ పోస్తూ ఉంటాం, ఆయిల్ పోస్తూ ఉంటే కలుపుకుంటూ ఉండాలి. అది బాగా చిక్కబడేలా ఉండాలన్నమాట. ఇక అది చిక్కపడతా ఉంటే మాత్రం ఇక మనకి మైసూర్ పాక్ తయారైనట్టే. ఇక నెక్స్ట్ తొట్టి అయితే మాత్రం మనం చెప్పగా పురుకొస్తా కట్టుకొని పక్కన పెట్టుకోవాలని దాన్ని ఒక ట్రై వేసుకొని ఆ ట్రైలో అయితే ఆ తొట్టిని పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది బాగా తయారయ్యాక ఆ తొట్టులో వేసుకో పోసేయాలి మొత్తం కూడా. ఇంకా అలా చిక్కపడాలి, ఇంకా బాగా చిక్కబడే వరకు కూడా కలుపుకుంటానే ఉండాలి, మనం అసలు ఆగకూడదు. ఇక ఆయిల్ కూడా గంటి గంటి ఒకేసారి పోయకూడదు ఆయిల్. ఇక అలా గంటి గంటి అయితే పోసుకుంటూ ఉండాలి. ఇక అలా చిక్కబడుతుంది చూసారా, అది మొత్తం కూడా బబుల్స్లా అయితే వచ్చేస్తుంది కూడా మొత్తం కూడా. ఇక అట్లా అయితే మాత్రం ఉంటుంది. కలరు కలర్ అయితే చూసారా, మీకు దాని కలర్ కూడా చూపిస్తున్నాను. ఎల్లో కలర్ అయితే వేసుకోవాలి. ఇక లెమన్ ఎల్లో కలర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకు అందుకే మనకు అంత కలర్ అయితే వస్తుంది మైసూర్ పాక్. ఇక చూసారు ఎంత చిక్కబడిందో, అది మొత్తం కూడా అలా ఉబ్బాలి. ఉబ్బితేనే మనకి మైసూర్ పాకు రెడీ అయిపోయినట్టు. అట్లా మనం బాగా కలిపేసి వదిలేస్తే పైకి ఉబ్బుతుంది చూసారా, అప్పుడైతేనే మనకి సరిపడా వచ్చినట్టు అనమాట. ఇక అట్లా ఇంకొక గరిటె ఆయిల్ పోసుకొని బాగా కలుపుకొని ఇక అలా ఉబ్బుతుందో లేదో చూసుకోవాలి మనం. ఇక అట్లా బాగా ఉబ్బుతుంది అనుకుంటే మీకు చూపించడం కోసం అయితే మాత్రం ఇంకొద్దిసేపు అయితే మాత్రం చూపిస్తున్నా. ఇక అట్లా చూసారా బాగా పొంగుతుంది పైకి. అట్లా పొంగితే మాత్రం అది బాగా ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక అట్లా ప్రిపేర్ అయిపోయిన దాన్ని ఇక తొట్లో కింద దింపేసుకోవాలి. కళాయిని కళాయిని కిందకి దింపి బాగా కలుపుకోవాలి. మొత్తం కూడా కలిసి ఎలాగైతే కలుపుకోవాలన్నమాట. ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఇక కళాయిని కింద పెట్టేసుకోవాలి.
కింద పెట్టుకొని కళాయిని కూడా అటు ఇటు బాగా కుదిపేసి అప్పుడు ఈ మైసూర్ పాక్ తొట్టులో వేసేసాం చూసారా. అసలు అది కాలు మీద పడింది అంటే ఇంకేం లేదు అసలుకి. ఇక అట్లా తొట్టులో వేసేసి తొట్టును కూడా ఊపితే నాలుగు మూలలో కూడా సమానంగా వస్తుంది. ఇప్పుడు ఒక పళ్ళెంతో కానీ ఓ ట్రైతో కానీ దాన్ని సమానంగా చేయాలి తొట్టికి, ఎందుకంటే పై వరకు రాకుండా తొట్టికి సమానంగా రావాలి అందుకని. ఇక దాన్ని అయితే కొద్దిగా గోరువెచ్చగా చల్లారినప్పుడు కట్ చేసుకోవాలి. తొట్టులోనే కట్ చేసేస్తారు చూసారా. ఇక సమానంగా అయితే కట్ చేస్తారు, ఏ పీసు కూడా ఎక్కువ తక్కువ అయితే రాదు. ఇక స్ట్రైట్గా అయితే కట్ చేస్తారు. ఇక కొలత అసలు డైలీ కట్ చేస్తారు కాబట్టి ఇక అయితే మాత్రం స్ట్రైట్గా అయితే ఉంటుంది. ఇక అయితే వేడి బాగా వేడి ఉంటుంది తొట్లో, ఆ వేడి ఉన్నప్పుడే కట్ చేసేస్తారు చల్లారే వరకు లేకుండా. ఎందుకంటే తిరగేసినా కానీ ఆ పీసులు పీసులుగా అయితే రావాలి. తిరగేసాక మళ్ళీ మనం దాన్ని కట్ చేసే పని ఉండదు. ఇక అట్లా తీస్తే మాత్రం లైన్కి లైన్ అయితే వచ్చేస్తుంది, అట్లయితే ఉంటుంది అనమాట. ఇక స్ట్రైట్గా కట్ చేస్తున్నారు. ఇప్పుడు తర్వాత తొట్టిని తిప్పుకొని మళ్ళీ అడ్డంగా అయితే కట్ చేస్తారు. ఇక అట్లా కట్ చేస్తే మైసూర్ పాకం అయితే మాత్రం మనకి సమానంగా అయితే ముక్కలు ఏ పీస్ చూసినా ఎక్కువ తక్కువ అయితే రాదు. పీసుల ప్రకారం అమ్ముకోవచ్చు, ఇక కేజీల లెక్కైనా అమ్ముకోవచ్చు. కానీ ఒక్కొక్కరు పాపం పీస్ లెక్క కొనుక్కుంటే వాళ్ళకి న్యాయం ఉండాలి కదా, అందుకని ఇక ఏదైనా కానీ పీస్ కొనుక్కున్నా కేజీలు కొనుక్కున్నా సమానంగా అయితే ఉంటుంది. ఇక సమానంగా కట్ చేశారుగా, ఇక నెక్స్ట్ అయితే తిప్పుకొని మళ్ళీ దాన్ని కూడా సమానంగా కట్ చేసుకోవాలి. ఇక పీసులు అయితే మాత్రం సమానంగా వస్తాయి. ఇక చివరి వరకు కూడా సేమ్ అలానే కట్ చేసేసి ఇక దాన్ని బోర్లు ఇస్తారనమాట. తొట్టిని తొట్టు మొత్తం బోర్లు ఇచ్చేస్తే అడుగును పేపర్ వేసాక ఆ పేపర్ అయితే మాత్రం పైకి వచ్చేస్తుంది. ఇక ఇది అడుగుకి వెళ్ళిపోయిద్ది తిరిగేసేసరికి తొట్టు మొత్తం. ఇక ఆల్రెడీ పురుకోస అయితే కట్టారుగా, ఆ పురుకోసను ఊడదీసి అటు ఇటు కూడా చెక్కలు పైకి లేపి తొట్టుతో పాటు పైకి లేపేస్తే ఇక మైసూర్ పాకం చూసారా అడుగును వేసిన పేపర్ పైకి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఆ పేపర్ తీసేస్తే మనం కట్ చేసింది అడుగు వరకు చూస్తారు కటింగ్ ఎట్లా కనిపిస్తుందో. ఇక్కడ నొక్కుకొని చూసుకో అద్దుకోవాలి. అద్దుకుంటే మాత్రం వేడి సరిపోయింది అనుకున్నప్పుడు మనం లైను లైన్ అయితే తీసేసుకోవాలి. చూసారా ఒక లైన్కి లైన్ వచ్చేసింది. దాన్ని ఒక పీస్ తీసినా కానీ చక్కగా వచ్చింది, ఒక్క పీసు కూడా పాడవదు, అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇక నోట్లో పెట్టుకునే మైసూర్ పాకం అయితే సూపర్ సూపర్ తయారైంది కదా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయి. నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టారు మైసూర్ పాక్ వీడియో పెట్టండి అని. ఇక అందుకనైతే ఈరోజు మీకోసం అయితే మైసూర్ పాక్ వీడియో అయితే నేను చూపిపోతున్నాను. ఇక అయితే మాత్రం మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరిన్ని వీడియోల కోసం వేచి చూడండి.